Welcome to our channel Dream House అండి. సో గైస్, ఎప్పుడు ఇండ్లు ప్లేస్లే కాదండి, అప్పుడప్పుడు షాప్స్ కూడా సేల్కి వస్తుంటాయి. సో ఈ రోజు మనకు వచ్చేసి ఒక షాప్ అయితే సేల్కి వచ్చింది. ఇది మన కర్నూలులో ఎన్టీఆర్ బిల్డింగ్స్ నుంచి ఉల్చాలకి వెళ్ళే రూట్లో మనకు వచ్చేసి మెయిన్ రోడ్కే అండి. మనం చూసుకుంటే లోటస్ విల్లాస్ అని చెప్పేసి స్కందాంశి వాళ్ళు ఉంటుంది. ఈ లోటస్ విల్లాస్ లో ఉన్న మెయిన్ రోడ్కి ఉన్న షాప్ మీరు అక్కడ చూసుకోవచ్చు. సో అక్కడ చూసుకోవచ్చు, ఆ షాప్ మీకు అయితే సేల్కి వచ్చింది అనమాట. సో మీకు వచ్చేసి ఈ షాప్ ఎంత చెప్పారు, ఏంటి, ఇది ఎలా ఉంది, దీంట్లో ప్లసెస్ ఏమున్నాయి, మైనస్ ఏంటి అనేసి మీకైతే క్లియర్ గా చెప్తాము. సో మనం లేట్ చేయకుండా చాలా ఇంట్రో చేస్తున్నాం. ఎక్కువ లాంగ్ అయితే ఉండదు, అంటే ఎక్కువ లెంత్ అయితే ఉండదు, సింపుల్ అయిపోతుంది. Okay, first channel intro start చేస్తున్నాం. గైస్, మనమైతే చూసుకుంటే మనం ఉల్చాలకు వెళ్ళే రూట్ లో వచ్చేసి లెఫ్ట్ సైడ్ లో లోటస్ విల్లాస్ అని చెప్పేసి మెయిన్ రోడ్ మీదనే ఇక్కడ షాప్స్ అయితే ఉంటాయి అనమాట. ఈ షాప్స్ కి బ్యాక్ సైడ్ లో వచ్చేసి సూరత్ హైవే అయితే ఉందన్నమాట. సో ఆ సూరత్ హైవే కి దగ్గరలో ఉన్న లోటస్ విల్లాస్ లో మనకు షాప్ అయితే సేల్ ఉంది. అండ్ ఇది వచ్చేసి హండ్రెడ్ ఫీట్స్ రోడ్ అనమాట. సో హండ్రెడ్ ఫీట్స్ రోడ్ మీదనే మనకు వచ్చేసి షాప్ అయితే సేల్ ఉంది. సో మనం షాప్ దగ్గరికి వెళ్దాము. ఇది వచ్చేసి మనకు స్కందాంశి వాళ్ళ హౌసెస్ ఉంటాయి. ఆ హౌసెస్ కి పక్కనే మెయిన్ రోడ్ మీద ఈ షాప్ అయితే సేల్ ఉంది. సో ఇదే కాదండి, దీని పక్కన ఇంకా వేరే వేరే షాప్స్ అయితే ఉన్నాయి. సో చూసుకోవచ్చు అటు సైడ్. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది ఈ షాపు. సో ఈస్ట్ ఫేసింగ్ లో ఈ షాప్ అయితే మనకు ఉంటుంది. అండ్ పైన మనం కావాలంటే కింద షాప్ మనం కొన్నాక పైన కూడా కావాలంటే పైన కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. సో షాప్ అయితే టెన్ ఇంటూ ఫిఫ్టీన్ అండి. సో పది ఇంటూ పదహైదు అనమాట. సో షాప్ చూడండి, షట్టర్ ఉంది, చాలా బందోబస్తుగా, సెక్యూరిటీ ఉందన్నమాట, సెక్యూరిటీ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు, స్విచ్ బోర్డ్ ఉంది సింపుల్ గా. అండ్ ఇక్కడ ఒక మీటర్ బాక్స్ ఉంది. సో ఇది వచ్చేసి షాప్ అండి. సో మనకి ఇక్కడ ఏసీ కోసం కావాలంటే ఏసీ సాకెట్ కూడా ఉంది. సో ఏసీ పెట్టించుకోవచ్చు. సో చాలా విత్ ఉంది. ఇది టెన్ ఇంటూ ఫిఫ్టీన్ అనమాట, పది ఇంటూ పదహైదు అనమాట దీని సైజెస్ వచ్చేసి. సో చాలా పీస్ఫుల్ గా ఉంది. ఏదైనా మంచిగా షాప్ పెట్టిన వాళ్ళకి కానీ, లేకపోతే ఏదైనా చిన్న లాండ్రీ షాప్ కానీ, లేకపోతే ఒక బేకరీ కానీ, లేకపోతే ఒక ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకొని జనరల్ స్టోర్ ఉన్న, అంటే చిన్న జనరల్ స్టోర్ లాగా నడుపుకొని మెడికల్ షాప్ కానీ నడుపుకోవాలన్న వాళ్ళకి ఈ షాప్ అయితే మంచి ప్లస్ పాయింట్ చెప్పుకోవచ్చు. అండ్ మనకు వచ్చేసి షాప్ ముందు కూడా ప్లేస్ ఉందండి, ఇక్కడ చూసుకోవచ్చు. షాప్ ముందు వచ్చేసి అక్కడ రోడ్ వరకు అయితే మనకైతే షాప్ మొత్తం యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఇది ఎక్స్టెన్షన్ కూడా చేసుకోవచ్చు అండి. ఇక్కడ ఏదైనా మీరు పెట్టుకోవడానికి ఏదైనా లేదు టీ బంక్ పెట్టుకుంటామంటే టీ కేఫ్ కూడా బాగా పెట్టుకోవచ్చు. ఇక్కడ టీ షాప్ కేఫ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట, బాగుంది. అండ్ సెటర్ ఇది అండి. ఇంకా ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ పక్కన వెళ్ళవచ్చు. ఇటు నుంచి వెళ్తే మనకు వచ్చేసి ఈ షాప్కి సంబంధించిన బాత్రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో మనం షాప్ అంటే బాత్రూమ్స్ కోసం మనం ఇక్కడ బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో వాష్రూమ్స్ ఉన్నాయి, బాత్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇలా రైట్ సైడ్ వెళ్ళాలి, అది చూపిస్తే బాగోదు మీకు. సో ఇది అండి ఈ షాపు. సో దీనికి వచ్చేసి వీళ్ళు చెప్పే ప్రైస్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అండి, ఇరవై ఐదు లక్షలు. సో ఇరవై ఐదు లక్షలు అనేది ఫిక్స్ అయితే కాదు, కొంచెం లైట్గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీరు కనుక తీసుకొని మాకు ఒక షాప్ పెట్టుకొని మేము ఫ్యూచర్లో బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నాము, ఒక మంచి మెయిన్ రోడ్లో ఉండాలి షాప్ అంటే ఇది సెలెక్ట్ చేసుకుంటే మనకైతే బాగుంటుంది. అండ్ దీనిలో మైనస్ పాయింట్ ఏంటంటే మిగతా దీనికి కొంచెం అక్కడక్కడ పెయింటింగ్ వర్క్స్ కానీ కొంచెం ఎలక్ట్రికల్ వర్క్ పెండింగ్ ఉన్నాయండి. ఆ ఎలక్ట్రికల్ వర్క్ చేయించుకుంటే బాగుంటుంది. ఇంకా దీనిలో ప్లస్ పాయింట్ ఏంటంటే మెయిన్ రోడ్కి ఉంది. అండ్ స్కందాంశి విల్లా లోటస్ అనమాట పేరు దీన్ని, ఈ ఏరియా పేరు, బట్ ఇది స్కందాంశి వాళ్ళది. సో లోటస్ విల్లాస్ అని చెప్పేసి ఉంటుంది. సో మెయిన్ రోడ్ ఉంది, పవర్ సప్లై బాగుంది అండ్ సిటీకి దగ్గరలోనే ఉంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనం చూసుకుంటే సూరత్ హైవే రూట్ కూడా వస్తుంది. సో తీసుకున్న వాళ్ళకి బిజినెస్ పరంగా ఫ్యూచర్లో మంచి డెవలపింగ్ ఏరియా కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుంది. సో మీరు తీసుకొని రెంట్కి ఇచ్చినా బాగుంటుంది, లేదు ఒకవేళ మీరు ఒకవేళ మీరే ఓన్గా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే లేదా ఏదైనా షాప్ పెట్టుకోవాలనుకుంటే ఇది అనేది మీకు మంచిగా యూజ్ అవుతుంది. సో ఇది అండి ఈ షాప్ గురించి ఇంకా చెప్పడానికి అయితే ఎక్కువ లేదు. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మా వీడియో అంటే వీడియో కోసం కాదండి, ఇది కానీ మీకు నచ్చింది అనుకో కొంచెం మాకు సపోర్ట్ చేయండి. అది ఎలా అంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఈ షాప్ గురించి మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి, మీరు దీని గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కింద పెడుతున్నాండి. సో కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు ఒకవేళ వచ్చి చూడాలనుకుంటారా మేము తీసుకొచ్చి చూపిస్తాం. సో ఇలాంటి షాపులు కానీ హౌసెస్ కానీ లేకపోతే ఓపెన్ ప్లాట్స్ కానీ మీరు సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము జీరో అంటే జీరో రేట్లో మేమైతే ఎటువంటి ఛార్జ్ చేయకుండా హౌస్లో అయితే వీడియోస్ షూట్ చేసి మా ఛానల్లో పెట్టి సేల్ చేస్తాము. అండ్ మీ హౌస్ సేల్ అయిపోయిన తర్వాత కావాలంటే కమిషన్ నుంచి మాట్లాడతాము. సో అంతేగాని మేము మనీ ఎటువంటి కూడా ఛార్జ్ చేయమండి. మనీ అంటే షూట్ చేసి పెట్టడానికి ఎటువంటి మనీ వన్ రూపీ కూడా మాకు పే చేయాల్సిన అవసరం లేదు. సో ఫ్రీగానే చేసి పెడతాం. కర్నూలు లోకల్లో ఉండే వాళ్ళకి, సిటీ అవుట్కట్స్లో అయితే మాకు పెట్రోల్ ఛార్జెస్ అయితే ఉంటుంది. ఆ ఛార్జెస్ మీరు చూసుకుంటే మాకే ప్రాబ్లం లేదండి, వచ్చి మేము షూట్ చేసి మా ఛానల్ పెట్టండి. సో ఇది అండి ఈ వీడియో. సో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం అండ్ బై.